హలో my dear family, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కమెంట్ అయితే చేసేయండి. మేమైతే పెందుర్తిలో ఉన్న water పార్క్ వచ్చాము. ఆహా, ఎంత బాగుందో అసలు. జీవితంలో ఇలాంటి రోజు కూడా ఉంటుందా అనేటట్టుగా ఉంది. కంటిన్యూగా మేమైతే 3 అవర్స్ are 4 hours ఉన్నాము వాటర్లోనే. ఎన్ని రైడ్స్ ఉన్నాయో, నాకైతే ఎంత బాగా నచ్చిందో. అప్పుడు ఎప్పుడో మేము వెళ్ళాము హైదరాబాద్లో వాటర్ పార్క్కి, మాంటోపెరా ఏదో నాకు గుర్తులేదు అది. చాలా రైడ్స్ ఉండే అక్కడ. ఇక్కడైతే మన పెందుర్తిలో పర్వాలేదు ఆ మాత్రం, కానీ కాస్ట్ అయితే టూ మచ్ అనిపించింది. 600 పర్ హెడ్, కిడ్స్కి అయితే 400 ఎంత అయింది. మాకు అలాగా ఒక 3 అయిపోయింది ఫుడ్కి అన్నిటికీ చూసుకుంటే. బట్ ఏం చేస్తాం, పిల్లల కోసమే కదా, వాళ్ళ హ్యాపీనెస్ కోసమే కదా. ఎప్పటి నుంచో మా పెద్ద పాప అయితే అడుగుతుంది, ఇలా తీసుకెళ్ళి నాన్న ప్లీజ్ నాన్న అని. ఇవాళైతే ఫైనల్గా అనుకోకుండా, అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అక్కడికి వెళ్తామని, అలా వెళ్ళిపోయాం సడన్గా. మాకైతే ఎంత నచ్చిందో. మేము వెళ్ళినప్పుడు జనాలు ఎవ్వరు లేరు, మాకు కూడా అదే ఇష్టం. ప్రశాంతంగా మేము ఆడుకున్నాం. ఒక 50 మెంబర్స్ ఉంటారేమో మొత్తం అంతా కలిపి. నాకైతే అలా ఉండడం ఇష్టం. అందరిలో ఉండేటప్పుడు అంతా కలిపి ఆడేసుకునే కన్నా ఇలా ఎవ్వరు లేనప్పుడు ప్రశాంతంగా ఆడుకోవడం ఇష్టం. పిల్లలు కూడా హ్యాపీగా ఆడుకుంటారు. నాకైతే చూసారా ఎంత బాగున్నాయో అసలు, నాకు ఎంత నచ్చాయో. మా పిల్లలైతే 100 to 100% న్యాయం చేశారు.
You are my honey, you are my Johnny, ha ha. Na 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 na, oh oh. Oh
ఆ పిల్లల్ని ఇలా వాటర్లో వదిలేయాలి కానీ ఆకలి ఉండదు, ఏముండదు. ఎంతసేపు అయినా ఆడతారు, ఎన్ని గంటలైనా ఆడతారు. చాలా ఇష్టం ఇలాగ ఆడుకోవటం. కానీ ఏం చేస్తాం, ప్రతిరోజు తీసుకురాలేం కదా. ఇదైతే నాకు భలే నచ్చిందండి బాబు. అంత పైకి వెళ్ళి ఇలా కిందకి పడుతుంటే ఇదొకటి, ఆహా భలే ఉన్నాయి అసలు. ఒక్కొక్కటి అబ్బా అనేలా ఉన్నాయి. ఇదైతే రౌండ్గా ఉంటుంది, గుండె ఆగిపోయింది నాకైతే. ఇది ఇలా వాటర్ పడుతుంటే తలకి కొబ్బరికాయలా పగిలిపోద్ది. మా పాప చూడండి, అసలు ఎవరికి సంబంధం లేదు, తన ఆట తనదే. చాలా ఇష్టం, చాలా ఎంజాయ్ చేశారు పిల్లలు మాత్రం, చాలా హ్యాపీగా ఉన్నారు. మనం ఎంత కష్టపడినా ఎంత చేసినా వీళ్ళ కోసమే కదా. వీళ్ళు హ్యాపీగా ఉంటే మనం హ్యాపీగా ఉన్నట్టు. సబ్స్క్రైబ్ నోట్ చెప్తుంది మా పిట్టిది.
ఏది వదలలేదు, అన్నీ అన్నీ ఎక్కేసింది, అన్నిటికీ న్యాయం చేసేసింది మా పెద్ద పాప అయితే. కానీ వాటర్ అయితే అంతగా బాగాలేదు, అంత నీట్గా లేదు. ఇదైతే రెయిన్ డ్యాన్స్ మామూలుగా లేదు, చితక్ కొట్టేశారు పిల్లలైతే, దొర్లేస్తున్నారు చూడండి రెయిన్ డ్యాన్స్ చేయకుండా మా పిల్లలు. అబ్బా చెప్పలేము అసలు, చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళ కళ్ళల్లో చూస్తేనే తెలుస్తుంది వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారో. అయితే మాత్రం 5కి స్టార్ట్ చేశారు ఎగ్జాక్ట్గా. ఇక్కడైతే వేవ్ పూల్ కూడా ఉంది, అది కూడా చాలా చాలా బాగుంది, మంచి ఎక్స్పీరియన్స్ అసలు. దుబ్ దుబ్ అని కొడుతున్నాయి ఇదే వేవ్ పూల్. ఈ పైనుంచి వాటర్ వచ్చింది, వీడియో తీయడం కుదరలేదు. చాలా చాలా బాగుంది అసలు. కానీ నాకు వాటర్ అయితే సీరియస్లీ అస్సలు నచ్చలేదు. మా ఇంటికి వచ్చిన తర్వాత అయితే దురదలు దురదలు వచ్చేసాయి అందరికీ. అంత మెయింటైన్ చేయలేదేమో అనిపిస్తుంది. మా పిల్లల కోసం ఏదైనా తప్పదు, వీళ్ళు తిరిగేస్తున్నారు, వీళ్ళు ఇలా చేసేస్తున్నారు అని వాళ్ళందరికీ చెప్తున్నాను నేను. ఏం చేసినా, ఎంత చేసినా, ఎంత సంపాదించినా, ఎంత ఖర్చు పెట్టినా పిల్లల కోసమే. పిల్లలు హ్యాపీగా ఉంటేనే మనం బాగుంటాం, మనం బాగుంటేనే పిల్లలు బాగుంటారు. ఎవ్వరి కోసం ఆలోచించేది లేదు, ఎవ్వరి కోసం తగ్గేది లేదు. మా లైఫ్ మా ఇష్టం, మాకు నచ్చినట్టు మేము బ్రతుకుతాం. నచ్చితే మీరు కూడా ఇలా ఉండడానికి ట్రై చేయండి. Okay bye. ఫైనల్గా అయితే చాలా చాలా ఎంజాయ్ చేసాం. Thank you, thank you so much మా హస్బెండ్కి, మాటల్లో చెప్పలేను. పిల్లలు ఆడుతుంటే ఆయన కళ్ళల్లో వచ్చే ఆనందం నేనైతే కళ్ళారా చూశాను.